Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు 31వ ఎపిసోడ్కు అడుగు పెడుతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని చూపించేటి మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు అద్భుతమైన శ్లోకంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. మరి భగవద్గీత 3వ అధ్యాయము 9వ శ్లోకము. యజ్ఞార్థ కర్మనోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగా సమాచర. పలకండి, చిన్న చిన్న పదాలు పలికిస్తాను. మనకు గాత్రము లేకపోయినా పర్వాలేదు, ధ్యాన వివరణ తాత్పర్యము మనము ముఖ్యంగా మనం ఫోకస్ చేయాల్సింది ధ్యాన వివరణ మీద, తాత్పర్యం మీద, ఆచరణ మీద. శ్లోకం కాడని మనం అందరం ఆగిపోయాము. శ్లోకము మరి సంస్కృతము గతంలో మరి పూర్వము రాజుల భాష అది. ఇప్పుడు మనం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నామో అలా మనకు అంతరార్థం ముఖ్యము. అంతరార్థాన్ని పట్టుకోవాలి, మూలాన్ని పట్టుకోవాలి. మనము పలుకుదాము, పలికిస్తాను, పలకండి. యజ్ఞార్థ కర్మనోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగాస్ సమాచర. తాత్పర్యమేమనగా యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతరాలైన కర్మలను ఆసక్తి గల ఈ లోకం కర్మలచే బంధింపబడి ఉంటుంది. చాలా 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 important my dear friends, my dear masters. ఇక్కడ నుంచి 5 శ్లోకాలు యజ్ఞం గురించే మాట్లాడతాయి. అసలు యజ్ఞం అంటే ఏమి అని మనకున్నటువంటి అవగాహన వేరే, భగవద్గీతలో చెప్తున్నటువంటి కృష్ణ భగవాన్ చెప్తున్న అవగాహన వేరే. మరి శ్రద్ధగా ఆలకించండి. యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప అంటే యజ్ఞము అంటే ఎప్పుడు యజ్ఞం అనే పదం వచ్చిన ఏమని గుర్తుపెట్టుకోవాలంటే లోక కళ్యాణం కోసం చేసే కర్మ అని అర్థము. మనము యజ్ఞం అంటే హోమగుండము, పురోహితులు, మంత్రాలు, అందులో వేసే సమిధలు, అటుకులు, బొరుగులు, కట్టెలు, ఆహుతికి ఇచ్చేటువంటి భగవంతునికి ఇచ్చేటువంటి ఒక పదార్థాలే మనకి తెలుసు. అందులో వేసే నెయ్యి ఇవే తెలుసు. యజ్ఞము అంటే అది కాదు. భగవద్గీత ఏం చెప్తుందంటే లోక కళ్యాణం కోసము నిస్వార్థంగా చేసే కర్మ.
లాభాపేక్ష లేకుండా చేసే కర్మను యజ్ఞం అని ఇక్కడ సెలవిచ్చినారు. యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప, నువ్వు యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసము నువ్వు ఏదైతే చేస్తావో ఆ కర్మలు తప్ప. మరి లోక కళ్యాణార్థం అంటే ఏమి? చూడండి, ఒక ధ్యానం చెప్పినా, జ్ఞానాన్ని 10 మందికి పంచినా, లేకపోతే అన్నదానం చేసినా, చదువు లేని పిల్లలకి చదువు చెప్పించినా, వస్త్రదానం చేసినా, అనాథ పిల్లలకు అనాథ శరణాలు కట్టించినా, వృద్ధులకు ఆశ్రమం కట్టించిచ్చినా, అక్కడ అన్నదానాలకు ఇచ్చినా, ఇటువంటివన్నీ లోక కళ్యాణం కోసమే కదా. అంటే ఎటువంటి స్వలాభం లేకుండా చేయాలి. కానీ మనం ప్రాపంచికంగా ఏ ధర్మం చేసినా, ఏ దాన ధర్మం చేసినా, అన్నదానం చేసినా, విద్యాదానం చేసినా, ఏమి చేసినా మాకు శుభం జరగాలి, మా బిడ్డలు బాగుండాలి అని లాభాపేక్షతోనే చేస్తాము. మరి యజ్ఞం అంటే ఏమని అర్థము? ఎటువంటి స్వలాభరహితంగా, అంటే నాకు ఇది చేస్తే నాకు ఇది రావాలి, ఇది వస్తాది అనే ఊహ రాకూడదు. మరి గతంలో అన్నదానాలకు ఇచ్చలేమా? ఇచ్చాము. ఎన్నో ఆశ్రమాలు తిరిగిలేమా? తిరిగాము. ఎన్నో రకాల మంచి పనులు చేసిలేమా? రక్తదానాలు, ఐ డొనేషన్లు, మరణించక ముందుకే మా బాడీ పలానా పార్ట్స్ అన్ని డొనేషన్ ఇస్తున్నామని ఒక్కొక్కరు ఒక్కొక్క దృక్పథంతో ఒక్కొక్క కోణంలో ఎవరికి తోచినటువంటి సహాయ సహకారాలు చేశారు. ఎక్కడ వరదలు వచ్చినా, ఎక్కడ ఇబ్బందులు వచ్చినా, ఎక్కడ బాధలు వచ్చినా తమ వంతు తాము వెళ్ళి సహాయ సహకారాలు చేశారు. అది లోక కళ్యాణార్థమే. కానీ మన మనసులో ఒక ఆలోచన ఉండేది, నేను ఈ పని చేస్తున్నాను, నా ఇంటికి మంచి జరుగుతుంది, నా యొక్క వంశానికి వృద్ధి జరుగుతుంది, నాకు భగవంతుడు ఆశీర్వదిస్తాడు అనే ఆలోచనతో చేస్తాము. ఎప్పుడైతే మనం అలా చేస్తామో మనలో స్వలాభం ఉంది. Bhagavad Gita చెప్పేది ఎప్పుడు ఒకటే మాట చెబుతుంది, ధ్యానం చేసినా ఆత్మ జ్ఞానాన్ని పొందిన అందరికీ ఈ విషయం తెలుస్తుంది. ఏ పని చేసినా లాభాపేక్ష లేకుండగా, అంటే నీకు పలానా పని చేసి నాకు ఇది జరగాలి, ఇది రావాలి, ఇది ఉంటాది అనే ఊహ రాకూడదు. యజ్ఞం అంటే గుర్తుపెట్టుకోవాలి, లోక కళ్యాణం కోసం చేసే కర్మ. మరి లాభాపేక్ష లేకుండగా చెయ్యడము అంటే ఏమర్థము? నిష్కామ కర్మ అని అర్థము. కర్మ చేస్తావు కానీ కర్మ ఫలాపేక్ష లేకుండా చెయ్యడము. నేను కాదు చేస్తుండేది, నా చేత భగవంతుడు చేయిస్తున్నాడు అన్న స్పృహతో చేస్తావు. మరి ముందుకు వెళ్ళిపోదామా? గుర్తుపెట్టుకోవాలా, యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతరాలైన కర్మలతో ఆసక్తి గల ఈ లోకం అంటే రకరకాల వ్యాపారాలు, ఏ పని చేసినా ఒక లాభం కోసమే చేస్తూ ఉంటాము. అవన్నీ పోతే కర్మలచే బంధింపబడి ఉంటావు. మరి ఇప్పుడు మనము చిన్న క్లారిఫికేషన్ చేసుకుందాము. యజ్ఞం అంటే లోక కళ్యాణం కోసం చేసే కర్మ. ఆ కర్మ చేస్తే నువ్వు బంధింపబడవు, కర్మలచే బంధింపబడవు అని కృష్ణ అంటున్నాడు. మనం ఇంతకుముందు చేశాం కదా దాన ధర్మాలు, అన్నదానాన్ని కావచ్చు, లేకపోతే ఎటువంటి ఎక్కడైనా కష్టం నష్టం ఉందంటే మన తరఫున వెళ్ళి మనస అంటే తన్ మన్ ధన్ అంటారు. మనిషి అన్న వెళ్ళి సహాయం చేయడము, శరీరం శ్రమించి సహాయం చేయడము, ధనమైన ఇవ్వడము, లేదా సమయాన్నైనా కేటాయించడము. ఈ విధంగా చేసినటువంటి కర్మల్లో మనలో ఒక దృక్పథం ఉంది. ఎటువంటి దృక్పథం ఉంది?
నేను ఇది చేస్తే నాకు అది జరుగుతుంది, నేను ఇది ఇస్తే నాకు అది భగవంతుడు ఇస్తాడు అనే దృక్పథం ఉంది. మరి ఎప్పుడైతే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్నటువంటి వ్యక్తి కర్మ చేస్తాడు, అది కూడా స్వలాభాపేక్ష లేకుండా కర్మ చేస్తాడు. ఆ దానిని యజ్ఞం అంటారు. మరి ఆ యజ్ఞం ఏమి లోక కళ్యాణార్థమై ఉండాలి, నాకు నా వాళ్లకు అనే ఊహ అడ ఉండరాదు అనేది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ ఊహతో కర్మలు చేసామనుకోండి, నేను రక్తదానం ఇస్తున్నాను, నేను అన్నదానం చేస్తున్నాను, నేను పిల్లలకి, విద్యార్థులకు, చదువు లేని పిల్లలకు డబ్బును డొనేట్ చేస్తున్నాను. చాలామంది ఉంటారు, మేము ఒక ఊరిని, ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్నాము, కొంతమంది పిల్లల్ని దత్తత తీసుకున్నాము. నిష్కామంగా చేసే మహానుభావులు లేకపోలేదు. మనకు తెలియకనే ఇంతకుముందు గతంలో చేసాము అంటున్నాను. తెలిసి ఎవరమో చెయ్యం masters, my dear friends, my dear gods, ఎవ్వరూ చెయ్యరు. తెలిసి తెలియకనే మనము ఫలాపేక్షతో చేశాము, ఫలితం కోసం ఆశించాము. ఇప్పుడు మన ఎదుగుదల ఎలా ఉంటుందంటే కర్మ చేస్తాం కానీ ఫలితాన్ని ఆశించడము. ఆ కర్మ కూడా ఏమై ఉండాలి? లోక కళ్యాణార్థమై ఉండిండాలి అని చెప్తున్నారు. మరి కనుక ఓ కుంతిపుత్రుడా, నువ్వు ఆసక్తి లేని వాడివై యజ్ఞం కోసం చక్కగా నీ కర్తవ్య కర్మలను ఆచరించు. మరి గతంలో ఏ దాన ధర్మాలు చేసినా నాకు మంచిది అన్నప్పుడు నీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కానీ జనన మరణ చక్రంలో చిక్కుకుంటాం, పుణ్యం చేసినా పాపం చేసినా. నేను గతంలో అనుకుంటుంటే సరే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ పాపం చెయ్యము, పుణ్యం చేస్తే మంచిదే కదా, మనకు శుభం జరుగుతుంది, మంచి పరపతి ఉంటుంది, డబ్బు ఉంటుంది, మంచి జీవితం ఉంటుంది కదా, పుణ్యం చేస్తే మంచి జరుగుతుంది కదా అన్నప్పుడు ఒకసారి గురువు తన బోధనలో ఎంత అద్భుతంగా చెప్తాడంటే, నువ్వు మంచి చేస్తావు, మంచి జరుగుతుంది, కోటీశ్వరి ఇంట్లో జన్మ తీసుకుంటావు, అందం ఉంటుంది, సంపదలు ఉంటాయి, మంచి భర్త, మంచి పిల్లలు, అన్నీ అద్భుతంగా ఉంటాయి. అహంకారము తలకు నెత్తికెక్కుతుంది, చెయ్యకూడని దుష్కర్మలు చేస్తావు, అహంకారంతో నా అంతటోడు లేడు, నాకు ఎంత సంపద ఉంది అని నువ్వు చెయ్యకూడని, అంటే వాక్కు చేష్టతో చెయ్యకూడని దుష్కర్మలు చేస్తే ఆ కర్మల్లో పడిపోతావు. అందుకనే తెలివైన వాడు ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ పాపం చెయ్యడు, పుణ్యం చేసిన నిష్కామ కర్మ చేస్తాడు. నేను కాదు, నా చేత చేయించబడుతుందని స్పృహతో చేసినప్పుడు మరి జనన మరణ చక్రం నుంచి విడబడాలి. అది తెలివైన వాడి లక్షణం. ఈ మానవ జన్మ బహుదుర్లభం అంటారు. తల్లి గర్భంలో 9 నెలలు ఎన్ని అగజాట్లు పడుతుందో బిడ్డ, ఆ చిన్న గర్భసంచిలో ఉండి ముడుచుకొని ఉండి, ఆ మల సంచి మూత్ర సంచిలో ఉండి, కారు చీకటి, మరి అటువంటి దుర్భరం అప్పుడు అనుకుంటుందంట శిశువు తల్లి గర్భంలో ఇలా ముడుచుకొని ఇరుగ్గా పడుకున్నప్పుడు, ఇంకా నేను ఈ జన్మ నేను ఆఖరి జన్మ చేసుకోవాలి భగవాన్, ఇంకా నాకు వద్దు అని అనేసి దండాలు పెట్టుకుంటుందంట భగవంతునికి. ఓకే అని చెప్తాడు పరమాత్మ కూడా, అలానే చెయ్యి అంటాడు. కానీ ఎప్పుడైతే ఈ భూమి మీదకి పడతామో ఈ అమ్మఒడి నానఒడి, అమ్మఒడి నానఒడి అంటే దయచేసి గవర్నమెంట్ ఇచ్చేవాళ్ళు కాదండి బాబు, దయచేసి అర్థం చేసుకునే. అమ్మ నాన్న ఆలన పాలనలో అన్నీ మర్చిపోతాం, మాయలో పడిపోతాం, ఫ్రెండ్స్, షికార్లు, సంపదలు అన్నీ మర్చిపోతాం. గురువు వచ్చి తట్టి లేపేంత వరకు ఇవన్నీ మనకి గుర్తుకే రావు. మరి గురువు యొక్క సాంగత్యము, సద్గురువు మన జీవితంలోకి వస్తే మన జీవితము అమోఘం. సద్గురువు అంటే సత్యం తెలిసినవాడు, సత్యాన్ని ఆచరిస్తున్నవాడు, సత్యాన్ని 10 మంది చేత ఆచరింపచేస్తున్నవాడు, అతనిని అంటారు సద్గురువు అని. ఎప్పుడైతే మన జీవితంలోకి సద్గురువు వచ్చాడో అంటే తను చెప్పి ఆచరించని వాడు కాదు, తని సత్యాన్ని తెలుసుకున్నాడు, శోధించాడు, సాధించాడు, తెలుసుకున్న దాన్ని ఆచరించాడు. ఆచరించకపోతే వ్యర్థం, గురువైన వ్యర్థమే, శిష్యులమైన వ్యర్థమే. ఆచరించి ఆగిపోలేదు, 10 మంది చేత ఆచరింపచేసేవాడు ఓ బుద్ధ భగవానుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, షిరిడి సాయినాథుడు, సత్య సాయిబాబా, వీళ్ళందరూ పొంది ఆగిపోలేదు, 10 మంది చేత ఆచరింపచేశారు. ముందుకు వెళ్ళిపోదాం my dear masters. కనుక నువ్వు కూడా ఆసక్తి లేని వాడివే యజ్ఞం కోసం చక్కగా నీ కర్తవ్య కర్మలను ఆచరించు. యజ్ఞం అంటే మరి గుర్తు చేస్తున్నాను, లోక కళ్యాణం కోసం చేసే కర్మ, స్వలాభం కోసం చేసేది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ధ్యాన వివరణ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకు అద్భుతమైన వివరణ ఇచ్చాడు, అదేదో తెలుసుకుందాం. రెండు రకాల కర్మలు ఉన్నాయి. ఒకటి మన కోసం మనం చేసుకునే కర్మలు, రెండు లోక కళ్యాణార్థం చేసే కర్మలు. మన కోసం మనం చేసే కర్మలు అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం చేసే అంటే మన పరివారానికి, ఒక భార్య అయితే తన భర్తకు, పిల్లలకి, అత్తమామకు, తల్లిదండ్రులకు, స్నేహితులకు ఇలా చేసే కర్మలు. మన కోసం మనం చేసుకునే కర్మలు అంటే వంట, వార్పు, పిల్లల మంచి చెడ్డలు చూసుకోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడము, ఇలా బయటికి ఇంటికి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడము, ఇలాంటివి. ఒక పురుషుడైతే తన పరివారాన్ని పోషించడం కోసం బయటకు వెళ్ళి రకరకాల వ్యాపారాలు, వ్యాపకాలు చేసుకొని కుటుంబాన్ని వచ్చి పోషించడము, అది ఒక రకమైన కర్మ. విద్యార్థులైతే వాళ్ళ చదువులు, పెద్దవాళ్ళైతే వాళ్ళు ఇంతవరకు కష్టపడి కుటుంబం పెద్దగా వాళ్ళ యొక్క అజమాయిషి చూసుకుంటూ ఉంటారు. ఇవే కదా బయట సమాజంలో ఉండే బంధాలు. మరి మన కోసం మనం చేసుకునే కర్మలు అంటే నిత్య అవసరాల కోసము, మన జీవనం సాగడం కోసము చేసే కర్మలని మొదటిది మన కోసం మనం చేసుకునే కర్మ.
రెండవది లోక కళ్యాణం కోసం చేసే కర్మ. లోక కళ్యాణం కోసం చేసే కర్మ అంటే అర్థమేమి అంటే మన కోసం, నా కోసం, నా కుటుంబం కోసం అని కాకుండా పరుల కోసము, ఇతరుల కోసము, నిజంగా ఇంకా లోతుల్లోకి చెప్పాలంటే ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం కూడా మన అని చేసేటువంటి ఒక గుణం కలిగి ఉండడము. వీడు నా వాడు, నా కులమోడు, నా మతమోడు, నా దేశమోడు, నా రాష్ట్రమోడు, మా ఓడు అనేదే ఉండరాదు. అందరూ నా వాళ్ళే, అందరిని తన వారిగా అనుకొని చేసే కర్మని లోక కళ్యాణం కోసం చేసే కర్మ. ఎటువంటి అక్కడ స్వలాభాపేక్ష ఉండని కర్మ. అటువంటి కర్మ మనం చెయ్యాలి. ఏది చేసినా మనము ఆర్థికంగా లాభం ఆశిస్తాము, లేదా భగవంతుని ఆశీస్సులన్నా ఆశిస్తాము. మరి అటువంటిది ఎప్పుడు యజ్ఞం కాజాలదు. లోక కళ్యాణార్థం చేసే కర్మలను యజ్ఞం అంటారు. లోక కళ్యాణార్థం చేసే కర్మలను యజ్ఞం. యజ్ఞం అంటే మనం అనుకునే హోమగుండము, పురోహితులు, మంత్రాలు, అందులో వేసే సమిధలు కాదు. నేను కూడా చిన్నతనం నుంచి ఇప్పటి వరకు యజ్ఞము అంటే అది అనుకున్నాను. అది కాదు యజ్ఞం, లోక కళ్యాణార్థము. చూడండి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఏం చేశారయ్యా అంటే, మరి ఈ భూమండలం అంతా సుభిక్షంగా ఉండాలి అననేసి ఎన్నో యజ్ఞాలు యాగాదులు వినుకుంటూ వచ్చాము, అవునా? మరి మొట్టమొదటిగా ఏం చేశారు? ధ్యాన మహాచక్రాలు చేశారు. యా ధ్యాన మహాచక్రం ముఖ్య ఉద్దేశమేమి? ఈ జనన మరణ చక్రం నుంచి ఎలా విడబడాలో తెలుసుకోవాలంటే ఈ ధ్యాన మహాచక్రానికి రావోయ్ అని పిలుపునిచ్చాడు. కులం లేదు, మతం లేదు, దేశం లేదు, అన్ని ప్రాంతాలకు, అన్ని దేశాలకు, అన్ని లోకాలకు శాంతి కలగాలని, సుభీక్షంగా ఉండాలని, ఎటువంటి అన్యాయం అధర్మాలు జరగకూడదని, అందరూ ధ్యానులు కావాలని, ఈ జగమంతా ధ్యానమయమవ్వాలని, జ్ఞానమయమవ్వాలని, అహింసామయమవ్వాలని, పిరమిడ్మయమవ్వాలని ఆయన యొక్క గొప్ప సంకల్పము. ఆ తర్వాత ఎప్పుడైతే ధ్యాన మహాచక్రాలు అయిపోయినాయో ధ్యాన మహాయజ్ఞాలకు వచ్చాయి. ధ్యాన మహాయజ్ఞము అంటే లోక కళ్యాణార్థం చేసే యజ్ఞమే ధ్యాన మహాయజ్ఞము. నేను ఎప్పుడైతే హైదరాబాద్ కడ్తాల్కి వచ్చానో యజ్ఞం ధ్యాన మహాయజ్ఞానికి, నేను కూడా పట్టు వస్త్రాలు అన్ని రెడీ చేసుకొని వచ్చాను. యజ్ఞంలో కూర్చోపెడతారు మనల్ని, మనం పట్టు వస్త్రాలు ఉండాలి కదా అని. అక్కడ వెళ్ళి చూసే లోపల ఏమున్నాయ్యా అంటే ఏమున్నది, అందరినీ కూర్చోపెట్టి ధ్యానంలో కూర్చోపెట్టారు. మరి దాని అర్థం ఏమి అంటే మన శరీరమే ఒక అగ్నిగుండము, మనలో వచ్చే ఆలోచనలే మనము అగ్నిగుండంలో వేసే సమిధలు. ఎప్పుడైతే మన ఆలోచనలన్నీ ఆ సమిధంలో పడి కాలిపోతాయో ఈ మాంసపిండం మంత్రపిండం అవుతుంది, మానవుడే మాధవుడైపోతాడు. అది ఆ యజ్ఞం యొక్క మూలార్థము. మరి లోక కళ్యాణార్థమే కదా మహానుభావుడు పెట్టినది. తన కుటుంబం కోసము, తన కోసము, తనకు పేరు ప్రతిష్టలు రావాలన ఆ యజ్ఞాలు చేపట్టినది కాదు కదా. తర్వాత ధ్యాన మహాయజ్ఞము అని మొదలుపెట్టారు. ధ్యాన మహాయజ్ఞానికి యాగానికి తేడా ఏమి అని నేను రీసెర్చ్ చేస్తే 100 యజ్ఞాలు ఈజ్వల్ టు ఒక యాగము. అప్పుడు మహారాజులు దేశం సుభిక్షంగా ఉండడం కోసము అందరితో 100 యజ్ఞాలు తలపెట్టి 100 యజ్ఞాల తర్వాత తలపెట్టేది యాగం. మరి మన గురువుగారు 100 యజ్ఞాలు ఎప్పుడు చేశారు అంటే, మరి యజ్ఞం అంటే మీ లోక కళ్యాణార్థం. ఎన్ని గ్రామాలు తిరిగాడు, ఎన్ని పట్టణాలు తిరిగాడు, ఎన్ని దేశ విదేశాలు తిరిగాడు, ఎన్ని కుగ్రామాలు తిరిగాడు, అడిగిన వాడికంతా ధ్యానం ఆత్మబోధ బోధించాడు. మరి దీనిని ఏమంటారు? యజ్ఞం అంటారా కాదా? వచ్చిన ప్రతి వ్యక్తి అయ్యా నాకు కష్టం ఉంది, బాధ ఉంది అంటే కూర్చోవోయ్ ధ్యానం నేర్పిస్తా అన్నాడు. కానీ నేను చేయి పెడతాను, నీకు తీసేస్తాను, నీ రోగం పోతుంది అని ఎవరికీ చెప్పలేదు. ఒక్కసారి నేను తీసేస్తాను, మరి వస్తే మరి వస్తే మరి వస్తే నేను నీకు అందుబాటులో లేకపోతే, నేను అందుబాటులో అందరికీ తీసేయలేకపోతే మిమ్మల్ని ఆ శక్తివంతులుగా తయారు చేస్తాను, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకునేటట్టు సమస్త బాధల నుంచి ఏ విధంగా బయటపడాలనో ఆ కిటుకు ఆ కౌశలం నేర్పించిన వాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఎవరు చెప్తారయ్యా నీ శ్వాసే నీ గురువు అని? అటువంటి గొప్ప రహస్యం చెప్పిన వాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఆషామాషి కాదు, నేను ఎంతో రీసెర్చ్ చేసి ఎంతవరకు నిజాలు అని గత 13 సంవత్సరాలుగా ఎన్నో పుస్తకాలు చదివాను, ఎన్నో కాన్సెప్ట్స్ విన్నాను, అన్ని తెలుసుకొని ఈరోజు మీ ముందు ఇంత ధైర్యంతో మాట్లాడుతున్నాను. విశ్వం కూడా నాకు అవకాశం ఇచ్చింది అంటే అర్హత ఉంటేనే మనము ఇలా ముందుకు వస్తాము. అర్హత లేకపోతే ఎప్పుడు ఎవరు ముందుకు రాలేము, చెప్పలేము. నేను కూడా చాలా బెనికాను పిలిచినప్పుడు పిఎంసి ఛానల్లో, నా వయసు ఎంత, నేనెంత, నేను చెప్తే ఎవరు వింటారు అని. నేను ఎప్పుడైతే ఇప్పుడు వస్తూ ఉన్నానో ఒక ఫోన్ కాల్ వచ్చింది నాకు, కర్నూలు నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాను, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంది. నా లోపల ఒక ఎక్కడనో మారుమూలకి ఇటువంటి చిన్న అనుమానము, మనం చెప్తే ఎంతవరకు రీచ్ అవుతుంది, ఎవరు వింటారు, మరి ఈ బాధ్యతని ఎంతవరకు నేను సమర్థవంతంగా నిర్వర్తించగలను. అక్కడ కాల్ వచ్చింది. ఎందుకంటే ఒక 2 రోజుల ముందు కర్మ సిద్ధాంతము అనే టాపిక్ ఒక మేడం కాల్ చేసి, మేడం మా వాళ్ళందరూ కొత్త వాళ్ళండి, వాళ్ళకు ధ్యానం గురించి నేర్పిస్తారా, ధ్యానం గురించి అంటే బేసిక్స్ చెప్పండి అండి. ఓకే మేడం ఖచ్చితంగా చెప్తాను, బాగా డెప్త్గా చెప్తాను, you don't worry. ఒక్కసారి ధ్యానం గురించి తెలుసుకున్నారంటే చిట్ట చివరి శ్వాస వరకు ధ్యానం వదలరు, అట్లా చెప్తాను అని చెప్పాను. మరి ఆ మేడం కాల్ చేసి, మేడం కర్మ సిద్ధాంతం గురించి కావాలంట మేడం అనేది. ఓకే డన్ అని కర్మ సిద్ధాంతం గురించి గంట సేపు చక్కగా అద్భుతంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎగ్జాంపుల్స్తో పాటు చెప్పాను. మరి నేను ఊరికి హైదరాబాద్కి బయలుదేరి వచ్చేటప్పుడు ఒకసారి కాల్ చేసి, మేడం మా ఊర్లో ఒక 25 మందిని టీవీలో మీ ప్రోగ్రాం వేసి, అందరు పెద్దవాళ్ళండి, 25 మంది కూర్చోబెట్టి చెప్పాను, వాళ్ళ ఆనందానికి అవధులు లేవు మేడం అని చెప్పారు. నాకు అప్పుడు ధైర్యం వచ్చింది. పెద్దవాళ్ళే విని వాళ్ళకు కావాల్సిన జ్ఞానం పొంది ఆనందించారంటే భగవాన్ నాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు, వెళ్ళు చెప్పు అనని. మరి కడతాలకు వచ్చాక జస్ట్ నిన్న కాల్ వచ్చింది బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి, అమ్మ మీరు పూజలకు ధ్యానానికి తేడా చెప్పారు, మేము మీ వీడియో ఈ మధ్యలోనే మిమ్మల్ని మాస్టర్గా మేము చూస్తున్నాం, 3-4 వీడియోస్ చూసాము, నేను మా అక్కగారు మీ వీడియోస్ని 1కి 4 సార్లు వింటున్నాము, చాలా అద్భుతంగా చెప్పావు తల్లి, నీ వీడియోస్ ఏమైనా ఉంటే పంపు, నీ ఏదైనా గ్రూప్ ఉంటే యాడ్ చేసుకో అని అన్నాడు. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. ఓకే, విశ్వము అర్హత ఉంటే తనను అందరికి పంచమని మనలో ఉన్న జ్ఞానం ఏమన్నారు గురువుగారు, పొందింది పంచు, మరి తిరిగి పొందుతూ ఉండు.
పొందింది పంచు అంటే నువ్వు అంత హై స్టేజ్కి పోయినావు, ఇంకా నువ్వు తోపు తురుము, నువ్వు గ్రేట్ అని కాదు. ఏ నేర్చుకున్నావు ఏ నేర్పించు. బి నేర్చుకునేటప్పుడు ఏ గురించి 10 మందికి చెప్పు. బి గురించి నేర్చుకున్నావా, వెరీ గుడ్, బి గురించి చెప్పు, సి గురించి నేర్చుకో. అంటే మనం ఎంత గుర్తుపెట్టుకోవాలి, చిట్ట చివరి శ్వాస వరకు ఎవ్రీ పిరమిడ్ మాస్టర్ జ్ఞానాన్ని పొందుతూ పంచుతూ ఉండాలి. అది నిష్కామ కర్మ, లోక కళ్యాణార్థం చేసే కర్మ. ఇటువంటి భాగ్యం ఇచ్చినందుకు పిఎంసి ఛానల్కు మరి ఒకసారి గట్టిగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక్కడ ఉన్న టీం మెంబర్స్కి అందరికీ కూడా మనసా వాచ కర్మన వాళ్ళ సహకారం లేకపోతే నేనేమీ చేయలేను కదా. మరి నన్ను ప్రోత్సహిస్తున్న మేడం గారికి కావచ్చు, ఇక్కడ ఉన్న రాజుగారికి కావచ్చు, అందరికీ సదా సదా కృతజ్ఞతలు. మీ వరకు ఇటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని తెచ్చి మీకు పంచే అదృష్టం ప్రాప్తం నాకు కలిగించారు. మరి యజ్ఞం ఎప్పుడు బంధ విమోచనం కలిగిస్తుంది. యజ్ఞం ఏం చేస్తుంది? బంధాల నుంచి విడబడుతుంది. అంటే మనము బంధంలో చిక్కుకోము, జనన మరణ చక్రంలో చిక్కుకోము. కర్మ ముఖ్యంగా వివేకరహితమైన కర్మ బంధాన్ని కలిగిస్తుంది. అంటే వివేకరహితం అంటే నాకు నా లాభం, నా స్వలాభం కోసం నువ్వు కర్మలు చేసుకుంటూ పోయినావనుకో, కర్మ అంటే చూడండి, యజ్ఞం అంటే మనల్ని ముక్తి మార్గంలోకి పెడుతుంది. యజ్ఞం అంటే ఏమి? లోక కళ్యాణార్థం చేసేది. ఏం చేస్తుంది యజ్ఞం చేస్తే? కర్మ చక్రం నుంచి, ఈ బంధనాల నుంచి విడబడిస్తుంది. మరి కర్మ ఏం చేస్తుంది? కర్మ అంటే మన కోసం మనం చేసుకునే పనులు, కుటుంబం కోసం, మన కోసం, మన యొక్క వ్యాపారం కావచ్చు, మన వృద్ధి కోసం చేసే కర్మ ఏమైతుంది? ముఖ్యంగా వివేకరహితంగా కర్మ బంధాన్ని కలిగిస్తుంది, బంధంలో చిక్కుకుంటావు. కానీ స్వార్థరహితంగా ఆత్మార్పణ బుద్ధితో చేసే కర్మ ఎప్పుడు బంధ విమోచనాన్ని కలిగిస్తుంది. ఎంత అద్భుతం చూడండి. స్వార్థరహితంగా ఆత్మార్పణతో చేసే కర్మ ఏమైపోతుంది? ఎప్పుడు బంధం నుంచి విమోచనాన్ని అందిస్తుంది. బంధంలో నిన్ను చిక్కుకోనివ్వదు, జనన మరణ చక్రంలో చిక్కుకోనియదు. నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా పరివారము, నా కులం, నా మతం, నా దేశం అనే స్పృహ మనలో రానే రానియదు. ఎప్పుడు బంధ విమోచనాన్ని కలిగిస్తుంది? ఎప్పుడు స్వార్థరహితంగా ఆత్మార్పణ బుద్ధితో చేస్తే నువ్వు బంధ విమోచనము కలిగిస్తుంది. కృష్ణుడు ఆదేశం యజ్ఞాలను మాత్రమే చేపట్టమని. కృష్ణుడు ఏం చెప్తున్నాడయ్యా? యజ్ఞాలను మాత్రమే. యజ్ఞం అంటే మరి పురోహితుని మాట్లాడుకుందామా, సమిధలు ఏర్పాటు చేసుకుందామా, మంత్రోచ్చారణ కోసం పరుగులు పెడదామా? కాదండి. యజ్ఞం అంటే లోక కళ్యాణార్థం చేసేది, స్వార్థరహితంగా చేసేది, ఆత్మార్పణతో చేసేది. స్వార్థపూరిత కర్మలను మానివేయమని అంటే నేను బాగుండాలి, నా వాళ్ళు బాగుండాలి అనేది కాదు.
అందరి కోసం శ్రమించు, నీ కుటుంబ పరివారం కోసం అవసరాలు సమంజసమే, ఎన్నో శ్లోకాలలో చెప్పుకుంటూ వచ్చాను. కోరికలు అసమంజసం, అది అక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. స్వార్థపూరిత కర్మలు మానివేయమని, ఒకవేళ స్వార్థపూరిత కర్మలు చేసినా పూర్తిగా వివేక సహితంగా చేయమని. నీ కుటుంబం కోసం పని చేయాలి, నీ బిడ్డల కోసం పని చేయాలి, తప్పు లేదు, కానీ వివేక సహితంగా చేయి. దుష్కర్మ చేస్తున్నానా, ఇతరులకు నష్టం కలిగిస్తున్నానా, కష్టం కలిగిస్తున్నానా, మోసం చేస్తున్నానా, అన్యాయం చేస్తున్నానా, అది గుర్తుపెట్టుకొని మనస వాచ కర్మన నువ్వు శ్రమించు. నీ శరీరాన్ని 24 గంటల్లో 16 కాదు 18 గంటలు శ్రమించు నీ పరివారం కోసం, కానీ అక్కడ ఆ ధర్మం ఉండరాదు. అందుకని ఎంత చక్కగా చెప్పారు చూడండి, వివేక సహితంగా చెయ్యాలి. కర్మ చేయాల్సి వస్తే తప్పదు అని అన్నప్పుడు నీ పరివారం కోసం నువ్వు శ్రమించాల్సి వస్తే వివేక సహితంగా చెయ్యి. మంచిదా చెడ్డదా, ఇతరులకు నష్టం కలిగించది. ఇతరులు అంటే మానవులే కాదు, సమస్త జీవకోటిని నువ్వు నీ మనసులో పెట్టుకోవాలి. జంతువే కదా, చెట్టే కదా, ప్రకృతే కదా అనేది ఎప్పుడు చులకన భావంతో చూడరాదు. ఒకవేళ స్వార్థపూరిత కర్మలు చేసినా పూర్తిగా వివేక సహితంగా చేయాలి అంటే స్వార్థరహిత కర్మలనే ఆచరించాలి, అంటే స్వార్థరహిత కర్మలనే ఆచరించాలి. నిస్వార్థకర ధర్మయుత కర్మలను చేపట్టాలి. నువ్వు చేసే కర్మలు ఎలా ఉండాలి? నిస్వార్థంగా ఉండాలి, స్వార్థం అనేది ఉండకూడదు. స్వార్థరహిత కర్తవ్య కర్మలను ఆచరించాలి. స్వార్థాన్ని వదిలేయబోయ్, స్వార్థ రహిత కర్తవ్య కర్మలను ఆచరించు. పదం పదం విడమర్చి చెప్పాను. నిస్వార్థకర ధర్మయుత కర్మలను చేపట్టాలి. కృష్ణ భగవాన్ బోధనలు, కృష్ణ భగవాన్ మనకు సెలవిస్తున్నాడు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు. మరి మనం చేసే కర్మలను ఎప్పుడెప్పటికి ఏం చెక్ చేసుకోవాలి? నిస్వార్థంగా ఉండాలి, స్వార్థరహితంగా ఉండాలి. ఏదో చేస్తున్నానంటే చేస్తున్నాను అనకుండగా ఆత్మార్పణతో ఉండాలి, ఇతరులకు మేలు కలిగేదిగా ఉండాలి. అది చేసి నాకు లాభమేమని ఎదురు చూడరాదు. నేను నిష్కామ కర్మ అని చెప్పాను కదా, కర్మ చేస్తాడు కానీ ఫలితాన్ని ఆశించడు. మరి అర్జునుడికే కాదు ఈ విషయాలన్నీ చెప్తుండేది, సమస్త మానవాళికి కృష్ణ భగవాన్ బోధిస్తున్నారు. మరి ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మనం తెలుసుకోవాలంటే SRIKRISHNAMRUTHAM వీక్షించాలి. వీక్షించాలంటే మరి పిఎంసి ఛానల్లో సోమ మంగళ బుధవారాల్లో ఉదయం 6 గంటలకు SRIKRISHNAMRUTHAM మీ ముందుకు పిఎంసి ఛానల్ తెస్తుంది. దయచేసి అందరు చక్కగా చూడండి, 10 మందికి దీనిని పంచండి. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరి ఒకసారి ఒక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాను. మరి okay my dear friends, my dear masters and my dear gods, ఇక సెలవు.